Jonathan edwards అనేటువంటి గొప్ప సేవకుడు. అసలు ఎంతసేపు ఉపవాసం చేస్తాడు, ఎన్ని రోజులు ఉపవాసం చేస్తాడంటే అసలు లేచి నడవలేనంత ఉపవాసం చేసిండట. బయటికి కూడా పోలేడు ఆయన. బయటికి పోవాలంటే ఒక ఇద్దరు తీసుకొని పోవాలి. శరీరం అంతా నలిగిపోయింది. ఉపవాసం ద్వారా బలము లేదు, శక్తి లేదు, మాట్లాడే సామర్థ్యం కూడా లేదు అసలు. అంత నీరసమైన స్థితి దాకా ఉపవాసాలు చేసి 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 బలహీనం అయిపోయింది అంతే. ఆయన ఒక ప్రసంగం చేసిండట, రోషము గల దేవుని చేతిలో పాపులు అని ప్రసంగం చేసిండంతే. అంత ఉపవాస బలముతో ఆయన లేచి ప్రార్థన చేసి ఒక ప్రసంగం చేసిండంతే. ఆయన నరకమును గురించి మాట్లాడుతుంటే జనులు కూర్చొని కేకలేస్తున్నట్టు ఇక్కడ అసలు నరకపు యొక్క అగ్ని తగులుతుందట వాళ్ళకి. తీర్పును గురించి మాట్లాడుతుంటే గుండెలు జారిపోతున్నాయి. ఈ ప్రభావం అంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటాడు, నా మోకాళ్ళ జీవితం అని చెప్తాడు అసలు. మనం నరకం గురించి చెప్తున్నా వాడు దిక్కులే చూడబట్టే. ఆయన మామూలుగా పాపమును గద్దిస్తున్నప్పుడు వీళ్ళ హృదయాల్లో ఒక అలజడవుతుందట.